చెప్పు స్వరూప్, ఏదో డౌట్ అడిగావు కదా.
ఏ Court లో CAVEAT పిటిషన్ వేయవచ్చు?
CAVEAT పిటిషన్ అంటే ఏంది ఫస్ట్ మనం తెలుసుకోవాలి. CAVEAT పిటిషన్ అంటే ఏదైనా సరే కింద కోర్టులో, కింద కోర్టు అనే సెన్స్ కాన్స్టిట్యూషనల్ కోర్టు కానీ, లేకుంటే ట్రయల్ కోర్టు కానీ, లేకుంటే క్వాజీ జ్యుడిషియల్ అథారిటీస్ కానీ, ఎక్కడైనా సరే ఒక ఆర్డర్ వచ్చిందనుకోండి, ఒక వ్యక్తికి అనుకూలంగా ఆర్డర్ వచ్చినప్పుడు నెక్స్ట్ ఎవరైతే రెస్పాండెంట్స్గా ఉన్నారో వాళ్ళు అప్పీల్కి వెళ్తారన్నప్పుడైనా CAVEAT వేసి పెట్టచ్చు. లేదు ఈ రెండు కోర్టులలో తేలిన తర్వాత మళ్ళీ సెకండ్ అప్పీల్కి వెళ్తారన్నప్పుడు సరే CAVEAT వేసి పెట్టచ్చు. రీసెంట్గా మనం రెండు సందర్భాల్లో చూసాం. ఒకటి మనీ రికవరీ సూట్లో చూసాం, ఇంకోటి CAVEAT వేయకపోవడం వల్ల ఏం జరుగుతుందో రెండు ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. దీంట్లో ఒక కేసులో మనీ రికవరీ సూట్లో ప్లెయింటిఫ్ కేసు గెలిచారు, ప్రామిసరీ నోట్ని బేస్ చేసుకుని కేసు గెలిచారు, five lakhs rupees promissory note. దాని తర్వాత డిఫెండెంట్ ఏం చేశారు, దాన్ని బేస్ చేసుకొని అప్పీల్ వేసి అప్పీల్లో అతను గెలిచాడు. అప్పీల్లో అతను గెలవడం ఇన్ the sense lower కోర్టులో వచ్చిన ఆర్డర్ సెట్ సైడ్ అయింది. లోయర్ కోర్టులో ఏదైతే డిగ్రీ అండ్ జడ్జ్మెంట్ వస్తుందో అది సెట్ సైడ్ అయింది. అది పోవటం వల్ల అతనికి రావాల్సిన డబ్బులు రాదు కదా. అప్పుడు ఈ సెకండ్ అప్పీల్ వేసే అవకాశాలు ఉంటాయి. ఎవరు? ఈ ప్లెయింటిఫ్. ప్లెయింటిఫ్ సెకండ్ అప్పీల్ వేసి ఏదైనా స్టే పాడ్ అయినా తీసుకున్నాడు అనుకో ఫస్ట్ అప్పీల్ మీద, అప్పుడు ఏమవుతుంది, ఆటోమేటిక్గా కింద కోర్టులో ఉండే జడ్జ్మెంట్ ఫోర్స్లోకి వస్తాయి కదా, కాబట్టి అతను డబ్బులు చెల్లించాలి. కాబట్టి ఇలా జరగకుండా ఉండాలనుకుంటే కనుక ముందే వచ్చి CAVEAT పిటిషన్ ఫైల్ చేస్తే కనుక అప్పుడు ఈ CAVEAT పిటిషన్ పెండింగ్లో ఉంటే కనుక అప్పుడు ఇతను ఇతను సెకండ్ అప్పీల్ వేశారనుకోండి, ఈ CAVEAT పిటిషన్ పెండింగ్లో ఉంటే కనుక ఖచ్చితంగా ఎవరైతే కనుక అప్పలెంట్ ఉన్నాడో ఆ అప్పలెంట్ కేసు వేసి ఆర్డర్ తీసుకునే దానికి అనుకూలంగా పరిస్థితులు ఉండవు. అప్పుడు అపోజ్ చేసే అవకాశాలు, ఒక ఆపర్చునిటీ అనేది కోర్టు ఇతనికి రెస్పాండెంట్గా ఉన్న వ్యక్తికి అవకాశం కల్పిస్తుంది. అది CAVEAT యొక్క సారాంశం. అది ఏ కోర్టులో అయినా ఫైల్ చేయొచ్చు. మీరు ఏ కోర్టులో CAVEAT పిటిషన్ ఫైల్ చేసుకోవచ్చు సార్ అని అడిగారు కదా. CAVEAT పిటిషన్ అనేది డిస్ట్రిక్ట్ కోర్టులో అయినా ఫైల్ చేయొచ్చు, కింద కోర్టులో ట్రయల్ అయిపోయిన తర్వాత అప్పీల్కి వెళ్తారని చెప్పి తెలిసినప్పుడు, లేదు హైకోర్టులో అయినా సరే ఫస్ట్ అప్పీల్ అయిపోయిన తర్వాత మళ్ళీ హైకోర్టుకు వస్తారని తెలిసినప్పుడు అప్పుడైనా వేయచ్చు. లేదు ఈ క్వాజీ జ్యుడిషియల్ అథారిటీస్ ఉంటాయి కదా, అటువంటి ఆర్డర్స్ కొన్ని వస్తుంటాయి ఆర్డీఓ కోర్టులలో కానీ, జాయింట్ కలెక్టర్ దగ్గర కానీ, district order district collector orders కానీ, ఇటువంటి సందర్భాల్లో కూడా దాన్ని ఛాలెంజ్ చేస్తూ ఎవరైనా అన్అఫిషియల్ రెస్పాన్స్ ఉన్నారని చెప్పినప్పుడు కూడా CAVEAT పిటిషన్ మూవ్ చేసి పెండింగ్లో ఉంచవచ్చు. కానీ దానికి వ్యాలిడిటీ వచ్చేసి నైంటీ డేస్ మాత్రమే ఉంటుంది. మళ్ళీ ఎట్లా సార్ దానికి పొడిగించుకుంటే మళ్ళీ వేయాలంత ఫ్రెష్గా ఏం చేయలేము దానికి. దీంట్లో వచ్చిండేది CAVEAT పిటిషన్కి ఏదో ఖర్చు అవుతుందని చెప్పి ఏదో ఇది పడటం వల్ల లీగల్ ఫీజు అయితే కదా అటువంటివి ఉంటాయి కదా అని చెప్పి అనుకోని ఎందుకులే మనకు అనుకూలంగా ఆర్డర్ ఉంది కదా తర్వాత చూద్దాం అనుకుంటే కనుక ఎవరైతే కనుక రెస్పాండెంట్గా ఉన్నారో, ఎవరైతే కనుక ఆర్డర్ వ్యతిరేకంగా వచ్చిన వ్యక్తి నెక్స్ట్ అప్లైట్ కోర్టుకి వెళ్ళి ఆర్డర్ తీసుకుని ఇంటరిమ్ ఆర్డర్ తీసుకునేసి మళ్ళీ తర్వాత మీకు నోటీస్ సర్వ్ చేసి మీరు కోర్టుకి వెళ్ళి దాన్ని పర్సూ చేసుకునేటప్పటికి చాలా లాంగ్ పీరియడ్ అయిపోతుంది. దానివల్ల చాలా నష్టపోయే అవకాశాలు ఉంటాయి. కేసు డిసైడ్ అయ్యేటప్పటికి it will take years together. నమస్తే అండి, ఉంటానండి.